Hi, good morning friends. చూసారా, చామంతి మొక్క ఇలా పెద్దగా గుబురుగా అయిపోయినప్పుడు ఏం చేస్తారంటే, ఇలాగా పైకి ఇలా ఉన్నది కదండి టిప్స్, ఇలా కట్ చేసేయాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇలా కట్ చేయమని, ఇలా కట్ చేయడం ఏంటంటే సైడ్ నుంచి కొమ్మలు పెరుగుతాయి. కొమ్మలు పెరిగి ఇంకా బాగా గుబురుగా ఉంటుందండి. ఇవ్వండి, ఇలా కట్ చేసేయాలి. ఇలా కట్ చేసేస్తే సైడ్ నుంచి చక్కగా కొమ్మలు గుబుర్లు పెరుగు పెరుగుతాయి. అప్పుడు మనకి బొకేలాగా రౌండ్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. అప్పుడు ఇలా ఇలా చూసారా, ఇలా కట్ చేసేయండి. ఇలాగ ఇలా ఎక్కడ మనకి ఎక్కడ గుబురుగా అనిపిస్తే ఇలా కట్ చేసేయండి. ఇలా మొత్తం ఇలా కట్ చేసుకుంటూ ఇప్పుడు ఇదంతా ఇలా గుబురుగా పెరుగుతుందండి. సైడ్ నుంచి బోల్డంత కొమ్మలు వచ్చి బాగా పెరుగుతుంది. ఇది నాది లాస్ట్ ఇయర్ మొక్క అండి. ఇది నేను చిన్న స్టెమ్స్ అన్నీ కట్ చేసి బోల్డ్ అని గుప్పేసి ఒకే టబ్బులో పెట్టేశాను. ఇది ఇలాగ వచ్చింది, గుబురుగా వచ్చింది. ఇప్పుడు బాగా ఎదిగేసింది, సీజన్ వచ్చింది కదా. మొన్న ఐశ్వర్య మేడం గారు ఇచ్చిన మొక్కలన్నీ నాటాను కదా, అవి వేరే మూలం. ఇది వంద రూపాయల టబ్బేనండి. ఇది వంద రూపాయల టబ్బే. చిన్న చిన్న కొమ్మలన్నీ పెట్టేసాను. లాస్ట్ ఇయర్ కొమ్మలన్నీ పెట్టేస్తే ఇలా గుబూరుగా వచ్చిందండి నాకు. పెద్ద పైకి ఎదిగిపోతున్నాయని స్టెమ్స్ ఇలా కట్ చేసేస్తున్నాను. Okay, bye, thank you.